ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఎప్పటికప్పుడు కాంటెస్ట్ నిర్వహిస్తుంటారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే present hundred most popular actor of the year twenty twenty four గాను కంటెస్టెంట్స్ ఎవరెవరిని సెలెక్ట్ చేశారనే పిక్స్తో ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఓటింగ్ కూడా స్టార్ట్ అయింది. దాని గురించి మనం చెప్పుకుందాం. ఇక గుప్పెడంత మనసు సీరియల్తో raksha, అదేవిధంగా mukesh గారు మన మనసుల్ని ఎంతగానో ఆకట్టుకున్నారు. అంతేకాకుండా అనేక అవార్డ్స్ని వాళ్ళు కూడా సొంతం చేసుకున్నారు. ఇదివరకు కూడా ఎప్పుడు చూసినా అవార్డ్స్ అన్నీ వాళ్ళనే వరించాయన్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా Rishi sir best smile award ఇలా చాలా అవార్డ్స్ సొంతం చేసుకున్నారు. ఇక ఇద్దరికీ కూడా మోస్ట్ రొమాంటిక్ కపుల్ అవార్డ్స్ అయితే స్టార్ మా పరివార్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా తీసుకున్నారు సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే నిన్న ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించిన hundred most popular couple of the year twenty twenty ఫోర్లో ఆ పార్టిసిపెంట్స్లో మన రిషిధారాలు కూడా ఉన్నారు. వాళ్ళ పిక్స్తో పాటు వాళ్ళ పేర్లను కూడా నామినేట్ చేయడం జరిగింది. అయితే మనం చేయాల్సిందల్లా వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓట్ చేసి మన రిషిధారని టాప్ వన్లో నిలబెట్టాలి. ఆల్రెడీ రిషి సార్కి టాప్ సిక్స్, అదేవిధంగా raksha మ్యామ్కి సంబంధించిన ర్యాంక్ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇద్దరిని కలిపి మాత్రం టాప్ వన్లో ఈసారి మనం నిలబెడదాం. ఖచ్చితంగా అందరూ ఓట్ చేయండి, రిషిధారని గెలిపించేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.